యోహను రాసిన ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న యొక్క గ్రంథము సింహాసనమునందు కుడి చేత చూచితిని మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన యొక్క దేవత ఇక్కరగా ప్రచురింపగా చూచితిని అయితే పరలోకమందు గాని భూమి మీద కాని భూమి క్రింద గానీ ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయాను ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడను కనబడనందున నినబాహుగా ఏడ్చుచుండ ఆ పెద్దలలో ఒకడు ఏడువకుము ఇదిగో దావిదకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పటకై జయము పొందినని నాతో చెప్పాను మరియు సింహాసనములకు ఆ నాలుగు జీవులకును పెద్దలకు మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల ఉండుట చూచితిని ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్మలను ఏడు కన్నులు ఉండెను ఆ కన్నులు భూమి అందంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు ఆయన వచ్చి సింహాసనం నందు ఆసీనుడవాణి కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనేను ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను తూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొనియున్న ఆ ఇరవై నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలబడిరి ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థన లు ఆ పెద్దలు నీవు ఆ గ్రంథాలను తీసుకొని దాని ముద్రలను నిపుటకు యోగ్యుడము నీవు బధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషను మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసిదివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్తపాట పాడుదురు మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను వారు పరింపబడిన గొర్రెపిల్ల ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సము త్రములోనూ ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాశినుడైన వానికిని గొర్రెల్లకు స్తోత్రమును ఘనతయు మహిమయో ప్రభావము యుగయుగమును కలుగునుగాకని చెప్పుటా ఇంటిని ఆ నాలుగు జీవులు ఆమె అని చెప్పగా ఆ పెద్దను సాగిలపడి నమస్కారము చేసిరి